అంబా సృష్టి వినాశ పాలనేత్రి ఆయా సంశోభిత గాయత్రి ప్రణవాక్షామృతం సురూపి ప్రదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామణ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా ఉపయోగకరంగానే ఉంది. కొంచెం జాగ్రత్తగా వహించండి, ఆచితూచి వ్యవహరిస్తుండండి, బంధుమిత్రులతో సలహా సంపాదన పాటించండి, పెద్దల్ని గౌరవిస్తుండండి, తొందరపడి తోనాడద్దు. మాటల విషయంలో కొంతమంది చూసినానంటే ఇబ్బందికరంగానే ఉంటుంది. ఏదో రావాల్సిన ధనం కూడా సమయానికి అందకపోవచ్చు. ఏదైనా స్థలాలు పొలాలు అమ్మాలన్నా ప్రయత్నం చేయండి. చేసినట్లయితే సఫలీకృతులు అవుతారు, రుణాలు తీరుస్తారు, కోర్టు వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ఈ మేషరాశులకి అన్నీ బాగున్నా కూడా ఏదో సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకు అధికంగా ఉంటాయి. శ్రీమతి గారి ఆరోగ్యం గురించి ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడప్పుడు భార్యాభర్తలు కూడా మాట మాట పడకుండా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా నెలకోసారి శనికి తైలాభిషేకం చేయించండి. దాంతోపాటు ఈశ్వరాభిషేకం కూడా చేయించుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి వ్యాపారం చేసే ఎవరైనా సరే వ్యాపారం చేయండి, బాగా కలిసి వస్తుంది. వ్యాపారాల్లో కూడా కన్జ్యూమర్స్, స్పెక్యులేషన్స్, కొంచెం ఎలక్ట్రికల్ లాంటి వస్తువులు బాగా మంచి మంచి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో కూడా పెట్టుబడి అధికంగా పెట్టకుండా సామాన్యంగా పెట్టుకొని వ్యాపారం చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ప్రతి కూడా అనుకూలంగా అయిపోతుంది. భయపడకండి. ఈ రాశి వాళ్ళు చదువుల్లో కూడా బాగా రాణిస్తారు, మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీరు మనసులో దైవాన్ని, మీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ, దైవారాధన చేసుకుంటూ, పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ, దేవాలయం కూడా సందర్శిస్తుంటుంది. మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి గురుబలం బాగుంది, టైం చాలా బాగుంది. మంచి గురువు కూడా సపోర్టుగా ఉన్నాడు, గురువు మారుతున్నాడు, మంచి యోగప్రదంగా ఉంటుంది. సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అన్ని విషయాలు కూడా బాగున్నప్పటికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకండి. ఇంట్లో కూడా సందడిగా ఉంటుంది. గృహోపకరణాలు కొనుగోలు చేస్తుంటారు, కొత్త కొత్త ఉద్యోగాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చేసిన సఫలీకృతులు అవుతారు, ఇబ్బంది ఏమీ లేదు. వివాహాలు కూడా గట్టి ప్రయత్నం చేయండి. చేసే ముందు వివాహం కాలేదని భయపడుతూ చేయకండి. టైం బాగుంది కాబట్టి వివాహ ప్రయత్నాన్ని కొంచెం గట్టిగా చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మిథున రాశి వాళ్ళకి టైము మిశ్రమ ఫలితంగా కంటే కూడా బాగుంది. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. పని భారం పెరుగుతుంది. పని భారం పెరిగినప్పటికి కూడా, సమస్య వచ్చేటప్పటికి కూడా భయపడకుండా మనోధైర్యం నడవండి. అన్ని విధాలు కలిసి వస్తుంది మిథున రాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళు చక్కగా గణపతిని పూజ చేసుకోండి. గణపతి పూజ చేసినప్పుడు గరికతో పూజ చేయండి స్వామివారిని. లేకుంటే జిల్లేడు పూలు తీసుకుని పూజ చేయండి. చేసినట్లయితే స్వామివారి కృపా కటాక్షాలు మీకు ఎల్లవేళలా ఉంటాయి, అనుగ్రహం ఉంటుంది కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి రాజకీయ నాయకులు అప్రమత్తంగా ఉండాలి. చిన్న సమస్యలు రాబోతున్నాయి, ఇబ్బంది పడకండి. కొంచెం పారిశ్రామికవేత్తలకు, వ్యాపారస్తులకు కూడా కొంచెం రాబడి తగ్గేటప్పటికీ ఇబ్బందికరంగా ఉంటాయి. పొలాలు పంటలు కూడా బాగా పండుతాయని ఆశిస్తారు, కానీ పంట దగ్గరికి వచ్చేటప్పటికి ఏదో ఒక వాటి విపరీతంగా వచ్చేసి కొట్టుకుపోవడం ఎక్కువగా ఉంటుంది. అందుకని పంట చేసేటప్పుడు కూడా కొంచెం ఆలోచించుకోండి. ధనం విపరీతంగా ఖర్చు పెట్టద్దు. ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఆలోచించుకోండి. అదే ప్రకృతి వైపరీత్యాలు విపరీతంగా వస్తుంటాయి. అలాంటప్పుడు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇవన్నీ చూసుకోండి. చూసి చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ప్రతిదీ కూడా వ్యాపారం చేసేటప్పుడు వ్యాపారం ఏది కలిసి వస్తుంది, మనకి ఏది బాగుంటుంది గ్రహించుకొని వ్యాపారం చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా ఎలాంటి సమస్యలు ఉండవు, అన్నీ బాగుంటాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారాయణ నిత్యము చేయండి, లేకుంటే వినండి, ఇష్ట దేవాలయాలు దర్శించి ఉండండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. అన్ని సమస్యలు కూడా ఈజీగా తేలిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ మాత్రం టైం కొంచెం ఫేవర్గా లేదు, ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇబ్బంది అంటే విపరీత ఇబ్బంది కూడా కాదు, ఏదో సామాన్యమైన ఇబ్బంది కనపడుతుంది. అష్టమ శని మొదలైంది, దాంతో చికాకు అధికంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఎంతసేపటికి ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. అది మారుదామా, ఇది మారుదామా, అచ్చేద్దామని ఆలోచన పెరుగుతుంటుంది. అవన్నీ పక్కన పెట్టండి. టైం బాగాలేనప్పుడు మనం జాగ్రత్తగా మలుచుకోవాలి. ప్రతి పని కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. టైం బాగాలేనప్పుడు మనం ఏం చేసినా కలిసి వస్తుంది. చాలామంది మేము ఇల్లు కొన్నామండి కలిసి రావట్లేదు అంటారు. ఇల్లు కొంటే కలిసి రాకపోవడం కాదు అక్కడ కారణం. మెయిన్ ఏంటి, మన జాతకం బాగుందా లేదా, మన జాతకం బ్రహ్మాండంగా మనకి ఇల్లు కూడా ఏం చేయదు. నది ఒడ్డున ఇల్లు కట్టుకున్నా బ్రహ్మాండంగా ఉంటాం. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం ఆలోచించుకొని చేసినట్లయితే ఈ సింహరాశి వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అవుతే ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఆదిత్యుని చక్కగా నిత్యము కాసేపు పారాయణ చేయండి. ఆదిత్య శ్లోకాన్ని పారాయణ చేయండి. చేసినట్లయితే మంచి పురోగతి కానవస్తుంది, తేజస్సు కనపడుతుంది, మంచి విధాలు అన్ని విధాలు కూడా మంచి ఉపయోగకరంగా ఉంటుంది. దైవారాధన, దైవ నిర్ణయాలు మించింది ఏమీ లేదు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సింహరాశి వాళ్ళు అంతకు మించిన దైవం అంతకు మించిన బలం ఇంకోటి లేదు. అందుకని సాధించండి, అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి కన్యారాశి.
కన్యారాశి వాళ్ళకి అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తున్నాయి, వచ్చినా భయపడకండి. టైం చాలా బాగుంది. కొంచెం కుటుంబ స్థానంలో రాకున్నప్పటికీ కూడా ఇబ్బందులు వచ్చినా కూడా భయపడకండి. ఆరోగ్యంలో ఏమీ లేదు అనుకుంటూనే ఉంటారు, కానీ ఏదో ఒక చికాకు కనబడుతూనే ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది ఏమీ లేదనుకున్నా దాన ధర్మాలు చేస్తుంటారు. 10 మందికి సహాయం చేసుకుని డబ్బులు తింటుంటారు. ఈ రాశి వాళ్ళు అన్నీ బాగుంటాయి. కానీ బాగున్నప్పటికీ కూడా కన్యారాశి వాళ్ళకి ప్రతి కూడా ఆలోచన జ్ఞానం బాగుంటుంది. ప్రతి కూడా దేవుడికి బాగా పూజలు చేస్తారు. దైవానుగ్రహం బాగా ఉంటుంది. 10 మందిని మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. ప్రతి కూడా అనుకున్న అయిపోతుంది కాబట్టి భయపడకండి. చాలా బాగుంది కన్యారాశి టైం. టైం బాగుంది కదా అని అదే దాని మీదే బేస్ అవ్వకుండా మనం చేసే ప్రయత్నం కూడా జాగ్రత్తగా చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ కన్యారాశి వాళ్ళు చక్కగా అమ్మవారి లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి అన్నీ కూడా అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక ఇబ్బంది అంటూ ఉండదు. కానీ గ్రహాలు కూడా తోడవ్వాలి కదా. గ్రహాలు మనకి సమయానుకూలంగా బాగుంటే మన పరిస్థితి కూడా బాగానే ఉంటుంది. వాటికి అనుగుణంగా ఉండాలంటే మన చేతిలో పని కాదు కదా. మన గ్రహ నిర్ణయాన్ని బట్టే మానవ జీవితం నడుస్తూ ఉంటుంది. అందుకని ఈ తులారాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికాకులు కనబడుతుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి, వచ్చినా భయపడకండి. కానీ భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి చికాకు పడుతుంటారు. మనసు ఒక రకమైన స్తబ్దత ఏర్పడుతుంది. ఆ స్తబ్దత అనేది ఎందుకు వస్తుంది? మానసిక ఆందోళన అధికంగా ఉండబట్టే స్తబ్దత మొదలవుతుంది. ఈ తులారాశి వాళ్ళకి ఆరోగ్యం గురించి బాధపడకండి. అన్ని విధాలు కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకుండా జాగ్రత్తగా ఉన్నట్టయితే అన్ని విధాలు బాగుంటుంది. వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అకాల వర్షాల వల్ల వ్యాపారాలు చేసే వాళ్ళకి నష్టం వాటిల్లుతుంటుంది. అనేసరికి ప్రతిదీ కూడా ఏదైనా చూడండి, వైపరీత్యం అనేది విపరీతంగా వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా కాలానుగుణ్యంగా జరుగుతున్నాయి కాదు, గ్రహాల అనుకూలం బట్టే మనకు అన్ని ప్రతిదీ నడుస్తున్నాయి. అందుకని ఈ తులారాశి వాళ్ళకు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు కూడా చదువులో బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామి పూజ చేసుకోండి. ప్రతి మంగళవారం స్వామివారికి 108 నిమ్మకాయలు తీసుకెళ్ళి మాల వేయండి. స్వామివారికి వేస్తున్నట్లయితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్భాటాలు అధికంగా ఉంటాయి. ప్రతి కూడా గొప్పగా చూస్తూ ఉంటారు. కానీ గొప్పతనానికి పోతే మనకు వచ్చేది ఏమీ లేదు. చేసే పని మీద ధ్యాస పెట్టండి. చేసే పని చదువు కానీ ఉద్యోగం కానీ ఏదైనా సరే మనం చేసే పని మీద ధ్యాస పెట్టినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. గృహంలో కూడా మంచి మంచి శుభకార్యములు నిర్వహిస్తూ ఉంటారు. ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా ఇబ్బంది తొలగిపోతుంటే చేసే పని జాగ్రత్తగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా భయపడుతుంటారు, ఆందోళన చెందుతుంటారు. ఆందోళన పక్కన పెట్టండి, భయం పక్కన పెట్టండి, రెండో పెట్టి చేసే పని మీద ధ్యాస పెట్టండి. అనుకున్న సాధిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి టైం ఫేవర్గానే ఉంది. భయపడకుండా ప్రతి పని సాధిస్తారు కాబట్టి అన్ని విధాలు కూడా బాగుంటుంది. చేసే పని మీద చూడండి. దేవుడికి చక్కగా ప్రతి శనివారం నాడు కానీ ఆదివారం నాడు కానీ స్వామివారికి అమ్మవారి దేవాలు దర్శిస్తుండండి. మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశికి ఇప్పుడు ప్రజెంట్ టైం మాత్రం కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. సమయం అంత గొప్పగా ఏమీ లేదు, కానీ అనుకున్న అనుకున్న అవ్వలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. వ్యాపారాలు చేసే వాళ్ళకి కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, రవాణా సంఘాల వాళ్ళకి ఎవరికైనా సరే సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటుంది. సమస్య నుంచి బయటకు రావాలి అంటే దానికి పరిహారం చేసుకోవాలి. ఏదో ఇబ్బంది పడుతున్నాం కదా ఇబ్బంది అలా కొనసాగించుకోకూడదు. ఇబ్బంది వచ్చినప్పుడే మన ప్రయత్నం మనం చేయాలి. హెల్త్ బాగాలంటే హాస్పిటల్కి వెళ్ళి ఎలా మెడిసిన్ తీసుకుంటున్నాము, ఇవి కూడా అంతే. టైం బాగాలేనప్పుడు టైం బాగలేని గ్రహించుకొని ఆ టైంకి తగ్గట్టు పరిహారం చేసుకున్నట్లయితే ఇబ్బంది అనేది తొలగిపోతాయి, అన్ని విధాలు బాగుంటుంది. అంటే తొలగిపోతాయి అంటే రైలు ప్రభావం ఉంది. మరి 7 years అంటున్నాం, 7 years తొలగిపోతే కాదు, కానీ ఉపశమనం. ఇప్పుడు షుగర్ వచ్చింది, ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం, రెమెడీ ఆటోమేటిక్, అది కంప్లీట్గా పోదు కదా. ఇది కూడా అంతే. కానీ ఎప్పుడైనా సరే భగవన్నామం చేసుకోండి, భగవంతుని ఆరాధించండి, అన్ని విధాలు బాగుంటుంది. స్వామివారికి చక్కటి ఎల్లో కలర్ పూలతో పూజ చేసుకుంటుండండి. ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోతూ ఉంటాయి. కానీ అప్పుడప్పుడు చికాకు వచ్చినా భయపడకండి. విద్యార్థులు మాత్రం చదువుల్లో మంచి ఊహలు చెందుతారు. చదువులకు ఎలాంటి ఆటంకం జరగదు వీళ్ళకి. ఉద్యోగ మాత్రం పని భారం పెరుగుతుంది, పని ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగాల్లో కూడా ఉంటుందా పోతుందా అనే ఇబ్బంది కూడా ఎదురవుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో ముఖ్యంగా శని ఎన్నికి వచ్చాడు కాబట్టి చికాకు కనబడుతుంటాయి, భయపడకండి. భయపడకుండా మనోధైర్యంగా నడవండి. ఈ మకర రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ప్రతి కూడా ఆశాజనకం కనపడుతూ ఉంటుంది. ఆశాజనకం కనపడినప్పటికీ కూడా అనుకున్న పని అవ్వలేదని బాధ కూడా ఉంటుంది. ప్రతి కూడా సాధించాలని కోరిక ఉంటుంది. ఉద్యోగంలో కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. క్రీడాకారులకి కళాకారులు కూడా బాగా కలిసి వస్తుంది. మీడియా రంగం వాళ్ళకు కూడా మిశ్రమఫలితంగా ఉంటుంది. పండ్లు కూరగాయ వస్తువుల వాళ్ళకు కూడా వ్యాపారాలు సామాన్యంగా నడుస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సహజంగా ప్రకృతిని బట్టి మనం ఆలోచించుకుంటూ ఉండాలి. ఇప్పుడు సపోజ్ మనకి రోహిణీకార్తెలో మనం ఎంతో ఎండలు కాస్తాయి, రోహిణీకార్తె వచ్చింది చాలా బాగుంటుంది, ఎండకు వస్తే బాగా 4 రోజులు మాడిపోయి అనుకున్నాం. కానీ రోహిణీకార్తె ఈసారి మనకి ఏమనిపించలేదు, బాగా వర్షాలు పడ్డాయి, దాంతో చల్లబడిపోయింది నేల. అందుకని ఇవన్నీ కూడా ఏంటంటే ప్రకృతిని గ్రహాల్ని మనం సాధించే కాదు.
వాళ్ళంతా చేసే ప్రయత్నాన్ని అవి చేస్తూ ఉంటే మనం అనుభవించే మటుకే మనం చేయాల్సింది. అయితే దీన్ని అనుభవిస్తున్నాం కదా అని గమనం కూర్చోకుండా దైవ కార్యక్రమాలు చేసుకోండి, దేవుణ్ణి నమ్ముకోండి, దానమాలు చేస్తుంది, అన్ని విధాలు బాగుంటుంది కుంభరాశి వాళ్ళకి. కానీ ప్రతి కూడా టాలెంట్గా తీసుకుంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు గురుబలం తక్కువగా ఉంది. ప్రతిదాన్ని కూడా చేద్దాకా జారిపోతున్నాయి, బాధ అధికంగా ఉంది. వ్యాపారాలు కలిసి రావట్లేదు. కొత్త కొత్త అనారోగ్యాలు కూడా సృష్టిస్తున్నాయి, వస్తున్నాయి. ఇవన్నీ కూడా భయాందోళన పెరుగుతున్నాయి మనసుల్లో. ఆ భయాందోళన పక్కన పెట్టండి, చేసే పని ధ్యాస పెట్టండి, అనుకున్న సాధిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతిదాని మీద ధ్యాస పెట్టినప్పటికీ కూడా ఆలోచనలో కొంచెం ఇబ్బందులు కానీ ఆలోచన కూడా సక్రమైన ఆలోచన చేస్తే హ్యాపీగా ఉంటుంది. ఆలోచన కూడా ప్రతి మనిషికి సక్రమంగా ఉండాలి. ఆలోచించామంటే పిచ్చి ఆలోచించామనుకుంటారు, అలాగే జరుగుతుంది. ఆ విషయంలో జాగ్రత్త వహించండి. ఎందుకంటే చేసే పని ధ్యాస పెట్టడం కాదు, మనం చేసే పని మీద ధ్యాస పెట్టేటప్పుడు ఆ ధ్యాస తగ్గట్టుగానే మనం చేసే పని బాగుంది, ఇది కరెక్ట్ అని తెలుసుకోవాలి. ఎదుటి వాళ్ళు మనం మెచ్చుకోవాలి, అప్పుడే మనం చేసే పని బాగుంది. ఒక మాట ఇచ్చి మాట తీసేసుకున్నా కూడా నేర్చుకోకూడదు, మాట తప్పకూడదు. ఇవన్నీ కూడా ప్రతి మనిషి నేర్చుకోవాల్సింది. ఈ మీనరాశి వాళ్ళకి అన్నీ బాగున్నాయి. సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. సరిగా శనితో పాటు ఏసాభిషేకం చేయించండి. బాగా ఇబ్బంది అంటూ ఉండదు, అన్నీ బాగుంటాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళా భవంతు.
Please subscribe my channel.